గణతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ చేసే ప్రతి చోట రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ భీమ్రావ్ రామ్జీ Ambedkar ఫోటోను విధిగా పెట్టాలని మాల మహానాడు దళిత బీసీ సంఘాల నాయకులు సోమవారం కలెక్టర్కు ప్రజావాణిలో విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామిక దేశంలో లిఖితపూర్వ రాజ్యాంగాన్ని అమలు పరుచుకున్న రోజును ప్రజలు గుర్తు తెచ్చుకొని స్మరించుకునేటట్టుగా జెండా ఆవిష్కరణ చేసే ప్రతి చోట పెట్టేందుకు కలెక్టర్ ఆదేశాలు జారీ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు పెరుమల్ల యాదగిరి, రాష్ట్ర దళిత నాయకులు బర్రె సుదర్శన్, సామాజిక కార్యకర్త కడారి వెంకటేష్, అంబేద్కర్ పూలే మహిళా సమైక్య తెలంగాణ మహిళా ఉద్యమకారుల సమైక్య అధ్యక్షులు బాగారపు లావణ్య, మాజీ ఎంపీటీసీ బీఆర్ఎస్ నాయకులు కంచి మల్లయ్య, మాల మహానాడు నాయకులు నగేష్, శేఖర్, కట్టా సురేష్, రత్నయ్య, నాగేంద్ర ప్రసాద్, కుమార్ కృష్ణస్వామి, జక్కా స్వామి, మద్దెల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యులకు అంబేద్కర్ చిత్రపటాలను బహూకరించారు.
జై భీమ్.
ఈరోజు మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చిన విషయం ఏంటంటే, మన గణతంత్ర దినోత్సవం రోజు జెండా ఆవిష్కరణ కాడ మన అంబేద్కర్ ఫోటోగా పెట్టలేకపోతున్నారు. వివిధ సంఘాలు అయినా సరే, ప్రభుత్వ కార్యాలైనా సరే, ప్రైవేట్ కార్యాలైనా సరే, కుల సంఘాల కాడనైనా సరే, ఈరోజు ఎప్పుడైనా పతాకావిష్కరణ జరిగేటప్పుడు మనం మన అంబేద్కర్ గారి ఫోటో తప్పనిసరిగా ఉండాలని ఈరోజు మేము కలెక్టర్ గారికి విన్నపించినాము. అంతే.
భువనగిరి కలెక్టర్ ఆఫీస్లో మన మాల మహానాడు సంబంధించిన జిల్లాకు సంబంధించిన సోదరులందరూ రావడం జరిగింది. మన కలెక్టర్ గారి జిల్లా కలెక్టర్ గారికి అంబేద్కర్ గారి రాజ్యాంగ దినోత్సవం రోజు ట్వంటీ సిక్స్ జనవరి రోజు అంబేద్కర్ గారి ఫోటోను ప్రతి కార్యక్రమం దగ్గర, ప్రతి మా ఆఫీస్లో ఎక్కడైతే జెండా ఎగిరేస్తారో అక్కడ జెండా ఎగిరేసే దగ్గర కంపల్సరీ అంబేద్కర్ గారి ఫోటోను పెట్టాలని చెప్పేసి కలెక్టర్ గారికి మనం రిమో మెమోరాండం ఇవ్వడం జరిగింది. కావున జై భీమ్, జై భీమ్, జై భీమ్.
యాదాద్రి జిల్లా మాలమహానాడు సంఘాలు, మరి దానికి ఉపకుల సంఘాలు, మరి వివిధ వేరే సంఘాలు కూడా బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాలు కూడా కొంతమంది పాల్గొనడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర మహిళ ఏం పేరమ్మా బాకార నా లావణ్య తర్వాత తదితరులు కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే ఆ రోజు మన అమ్మ నాయన తర్వాత దేవుడు మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కరే. నా పర్సనల్గా వారు రచించిన రాజ్యాంగాన్ని ఎన్నో రోజులు కష్టపడి జీవితాంతం కంప్లీట్గా భార్య పిల్లలు వదులుకొని కూడా ఖచ్చితంగా వారు ఆ రాజ్యాంగం గురించి ఖచ్చితంగా కొంతమంది సహకరించిన సహకరించిన రాత్రింబవళ్ళు కనీసం ఆరోగ్య పరిస్థితులు కూడా చూడకుండా ఖచ్చితంగా రా భారత రాజ్యాంగం రాసిండు. ఆ రాసింది మనకు నవంబర్ ట్వంటీ సిక్స్త్ దారు ఆ రోజు సమర్పించడం జరిగింది. తర్వాత అదే విధంగా మనకు రాజ్యాంగ నిర్మాత బాబు డాక్టర్ రాజేంద్ర Ambedkar గారు రచించిన రాజ్యాంగాన్ని ఇరవై గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆరు నుంచి అమలైంది. కావున ప్రతి ఒక్కరూ ప్రతి డిపార్ట్మెంట్లో, ప్రతి ఆఫీసులో, ప్రతి సంఘాలు ఎప్పుడైతే మనం భారత రాజ్యాంగ నిర్మాత గణతంత్ర దినోత్సవం ఉంది కాబట్టి మనం ఆ రోజు ఖచ్చితంగా ప్రతి ఆఫీసులో పెట్టాలని చెప్పి మనం కలెక్టర్ గారిని ఈ సంఘాల తరఫున మేము విన్నవించుకోవడం జరిగింది. దానికి వాళ్ళు సారూపంగా స్పందించి ఇదివరకు ప్రభుత్వం వారు ఇచ్చిండ్రు, మళ్ళీ కూడా మేము ఇస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చిండ్రు. కాబట్టి మీ దానికి వీళ్ళందరికీ వచ్చినందుకు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంఘానికి వీరు అందరికీ కూడా మరొకసారి జై భీమ్ చెప్తూ జై భీమ్, జై భీమ్.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి భారత రాజ్యాంగాన్ని రచించి మనకు అందజేశారు. మరి మన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే పెద్ద లిఖితపూర్వకమైనటువంటి రాజ్యాంగం. ఏ దేశంలో కూడా లిఖితపూర్వకమైన రాజ్యాంగం లేదు. మరి అలాంటి లిఖితపూర్వకమైనటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar ఫోటోను గణతంత్ర దినోత్సవం రోజున, అంటే మన యొక్క రాజ్యాంగం అమలు చేసినటువంటి రోజున ఫోటో పెట్టకపోవడం మరి చాలా విచారకరం. గతంలో కొన్ని సంఘటనలు జరిగాయి. మరి అప్పుడు కూడా మేము ధర్నా చేసి దీక్షలు చేసి అధికారులతోటి క్షమాపణ చెప్పించి మళ్ళీ ఫోటో పెట్టించడం జరిగింది. మరి జిల్లా కలెక్టర్ గారు హనుమంతరావు గారు తొందరగా స్పందించి ఆయన సర్క్యులర్ జారీ చేయాలి కంపల్సరీ. జిల్లా వ్యాప్తంగా అన్ని కార్యాలయాల్లో, ప్రభుత్వ మరియు ప్రైవేటు కార్యాలయాల్లో గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డే రోజున తప్పనిసరిగా డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar ఫోటో లేకుండా ఈ కార్యక్రమాలు నిర్వహించొద్దు. ఒకవేళ నిర్వహిస్తే మాత్రం వాళ్ళు చట్ట ప్రకారం నేరస్తులు అవుతారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కలెక్టర్ గారు దీని మీద స్పందించి సర్క్యులర్ జారీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా మాల మహానాడు మిత్రులు యాదగిరి, అలాగే మల్లన్న, సత్యం అందరం కలిసి మరి ఆ కలెక్టర్ గారు కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఇది వాళ్ళకు తెలుసు, కానీ వాళ్ళు కావాలని అంబేద్కర్ను ఒక వివక్షతోటి పక్కన పెట్టేటట్టు ప్రయత్నం చేస్తారు. మహాత్మా గాంధీ ఫోటో పెడతా ఉన్నారు. మహాత్మా గాంధీకి భారత రాజ్యాంగానికి ఎలాంటి సంబంధం లేదు. ఆయన నలభై తొమ్మిదిలో చనిపోవడం జరిగింది. నలభై ఎనిమిదిలో మనకు స్వాతంత్రం, ఎనభై ఏళ్ళ స్వాతంత్రం వచ్చిన తర్వాత, కానీ పంతొమ్మిది వందల యాభై నుంచి మన రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉన్నాం. మరి అలాంటి రాజ్యాంగాన్ని Ambedkar గారు రచించారు. దాదాపు దేశం భారతదేశంలో కాకుండా ఇతర అరవై దేశాల్లో ఉన్న రాజ్యాంగాన్ని అన్ని సమీకరణం చేసి వాళ్ళందరితోటి సలహా సూచనలు తీసుకొని మరి రాజ్యాంగాన్ని రచించాడు. మరి అలాంటి రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ Ambedkar ఫోటోను మాకు అందజేశాం, సంతోషం. మరి ప్రతి ఇంట్లో కూడా Ambedkar ఫోటో ఉండాలి, పూలే ఫోటో ఉండాలి, సావిత్రిబాయి ఫోటో ఉండాలి. ఇవే మన మనకు వీళ్ళే మనకు దేవుళ్ళు కాబట్టి వీళ్ళని కంపల్సరీ మనందరం జ్ఞాపకం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి మాల మహానాడు మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై పూలే.
నా పేరు బాకారం లావణ్య. నేను అంబేద్కర్ పూలే మహిళా సంఘానికి రాష్ట్ర అధ్యక్షురాలైన ఫౌండర్ని. అలాగే తెలంగాణ మహిళా ఉద్యమకారులకు తెలంగాణ మహిళా ఉద్యమకారుల సమైక్య కూడా రాష్ట్ర అధ్యక్షురాలైన ఫౌండర్ని. తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీలో కూడా నేను రాష్ట్ర అధ్యక్షురాల్ని, రాష్ట్ర అధ్యక్షురాలు కొనసాగుతా ఉన్నాను. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలోని భువనగిరి కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మాల మహానాడు సోదరులందరూ కలిసి ఇట్లా మేము భారత రాజ్యాంగానికి సంబంధించి మేము ఒకటి అంబేద్కర్ది వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినామని చెప్పి చెప్పడం జరిగింది. నిజంగా కూడా భారత రాజ్యాంగం గురించి తెలిసిన వాళ్ళైతే ఇప్పుడు ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దేనికి దేనికి ఇచ్చినామంటే భారత రాజ్యాంగం అనేది మనకు స్వాతంత్రం వచ్చింది ఆగస్టు ఫిఫ్టీన్ రోజు అన్నారు. గణతంత్ర దినోత్సవం ట్వంటీ సిక్స్ జనవరికి అని చెప్పారు. ట్వంటీ సిక్స్ జనవరి గణతంత్ర దినోత్సవం అని గుర్తుంది, కానీ భారత రాజ్యాంగం అమలు పరిచిన దినోత్సవము ఆ రోజు అని చెప్పేసి గుర్తుండకపోవడం అనేది చాలా అంటే చాలా సిగ్గుచేటు. ఎందుకంటే భారత రాజ్యాంగం ఏదైతే మనకు అమలు చేసిందో, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏవైతే సెక్షన్ల ప్రకారం మీరు ఏ స్టేజ్ మీద అయితే కూర్చున్నారో అలాంటి నాయకుడిని మీరు పక్కన పెట్టి, అలాంటి నాయకుని ఫోటోని పక్కన పెట్టి, మీ మీరందరూ అంబేద్కర్ని పక్కన పెట్టి మీ ఏదైతే మతోన్మాదం గురించి ఏదైతే ఎవరైతే మిమ్మల్ని ఉసగొల్పుతుర్రో అలాంటి రాజకీయాల పలుకుబడిల కోసం అని మీరు మీ అంబేద్కర్ని వదిలేసి మీకు వచ్చినటువంటి గాంధీ తాతని ఇంకెవరెవరినో పెట్టడం జరుగుతుంది. కాబట్టి మేము మా రాష్ట్ర మహిళా కమిటీ నుంచి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ట్వంటీ సిక్స్ జనవరి రోజు ఎక్కడైతే జెండా ఎగరేస్తారో అక్కడ ఖచ్చితంగా మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటో కంపల్సరీ ఉండాలి అని చెప్పేసి ఉండేటట్టు చూసుకోవాలి. చూసుకోకుండా మాత్రం మేము ప్రతి ఒక్క జిల్లాలో మేము కూడా ప్రోగ్రాములు చేసి చూసుకోవాల్సిన చూసుకోవాల్సిందే కాదు, చూసుకొని ఎడల కూడా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారికి కూడా విన్నపించడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగం అనగానే బా అంబేద్కర్ అనగానే మాల మహా ఏ మాదిగొల్ల అంబేద్కరు మాదిగొల్లకే మంచి చేసిందని చెప్పేసి మాటలు మాట్లాడతారు. ఫస్ట్ చరిత్ర తెలుసుకోండి. భారత రాజ్యాంగాన్ని ఎవరైతే కించపరుస్తారో, భారత రాజ్యాంగాన్ని ఎవరైతే అమలు చేయలేకపోతారో, భారత రాజ్యాంగాన్ని ఉన్నా కూడా దాన్ని దాంట్లో ఉన్నటువంటి ఏవైతే మా మహిళలకు సంబంధించిన అయినా ఇంకేదైనా కార్మిక హక్కులకు సంబంధించిన అయినా ఏవైనా తొలగిస్తామని చెప్పేసి కూడా మాటలు మాట్లాడుతారు. బిడ్డ ఒక్కటి గుర్తుపెట్టుకోరు, భారత రాజ్యాంగం మీద చెయ్యేసిన, కించపరిచిన, అమలు చేయకపోయినా ప్రతి ఒక్కరికి రాష్ట్ర మహిళా కమిటీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. చాలా అంటే చాలా నష్టపోతారు భారత రాజ్యాంగం మీద చెయ్యేసిన, అగౌరవపరిచిన అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ మీడియా మిత్రులకు కూడా ఈ అవకాశం ఇచ్చినట్టు మాల మహానాడు సోదరులందరికీ.